Welcome to T eight Vizag. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పెదబొడ్డేపల్లిలోని జడ్పీ మెయిన్ స్కూల్లో ప్రధానోపాధ్యాయులు గొట్టేటి రవి ప్రత్యేకంగా క్రమశిక్షణతో కూడిన సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు ఏకమై ఒకే పాటకు మూడు ప్రదేశాల్లో నృత్యాలు చేస్తూ అలరించారు. క్రమశిక్షణతో కూడిన ఇక్కడ పండగ వాతావరణం నెలకొంది. ఉపాధ్యాయులు, విద్యార్థులు కూడా వారికి కేటాయించిన సీట్లలో మాత్రమే కూర్చొని ఆనందాన్ని వెలిబుచ్చే విధంగా ఆయన క్రమశిక్షణ ఎక్కడా తొణికిపోనివ్వలేదు. సకాలంలోనే ఈ యొక్క వేడుకలను ముగించి వేడుకల అనంతరం కూడా హిందీ పరీక్షను పదవ తరగతి పిల్లల చేత రాయించిన ఘనత ఈ ఉపాధ్యాయుడిదేనని చెప్పవచ్చును. దీంతోపాటు ఇటు నైన్త్ క్లాసు విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా టెన్త్ క్లాసు, సిక్స్త్ క్లాసు నుంచి కూడా అందరికీ రంగవల్లులు వేయడం, వాటికి ఫస్ట్, సెకండ్, థర్డ్ వారికి ప్రైజులు కేటాయించి వారికి ప్రత్యేకంగా బహుమతులు ఇచ్చి వారిని ఆనందింపజేయడం, అదేవిధంగా భోగి మంటలు ప్రత్యేకంగా వేయడం, ఆ పాలు పొంగించి ఆ యొక్క పరమాన్నాన్ని కూడా అందరికీ తినిపించడం, అన్ని ఏర్పాట్లు చకచకా చేశారు ప్రధానోపాధ్యాయులు గొట్టెటి రవి. దీంతో పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ఎంతో ఆనందాన్ని వెలిబుచ్చారు. అయితే విద్యార్థుల్లో కట్టలు తెంచిన సంతోషంతో వారి నృత్యాలకు అదుపు లేకుండా పోయింది. అయినప్పటికీ నిరంతర పర్యవేక్షణతోనే ఆయన ఒక కన్నుటు వేస్తూనే ఎక్కడా క్రమశిక్షణ తొలగిపోకుండా ప్రత్యేకించి ఆయన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం క్రిస్మస్ మాత్రమే కాదు, సంక్రాంతి కూడా ప్రపంచమంతా నిర్వహిస్తారని, అయితే తేదీల్లో మాత్రమే మార్పు ఉంటుందని కూడా ఆయన తెలియజేసి విద్యార్థుల్లో మరింత ఉత్సాహాన్ని నేర్పారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V Vizag, me M A Raju.
Sankranti పండగే. సంక్రాంతి పండుగ ఎందుకు చేస్తున్నామో అదే థీమ్ తోటి మిగతా రాష్ట్రాల్లో కూడా చేస్తారు. దేశంలో ప్రతి ప్రాంతంలో కూడా ఈ పండుగలు చేస్తూ ఉంటారు. మనం జనవరి పద్నాలుగు, పదమూడు, పదహారు ఈ టైంలోనే సంక్రాంతి పండుగ చేస్తే మిగతా రాష్ట్రాల్లో వేరే టైం చేస్తారు. అయితే మన దేశం అనుకుంటే మిగతా దేశాల్లో కూడా ఈ పండుగ చేసుకుంటారు. ఇదేంట్రా ఇది? మన క్రిస్మస్ చేసుకున్నప్పుడు ప్రపంచం అంతా చేసుకుంటారు చెప్పుకున్నాం కదా, మరి ఇది కూడా ప్రపంచం అంతా చేసుకుంటారు. కానీ డేట్స్ వేరువేరుగా ఉంటాయి, థీమ్ మాత్రం ఒకటే. ఎందుకోసం అంటే ప్రతి మనిషి కూడా ప్రాథమికంగా వ్యవసాయదారుడు. భూమి పుట్టినప్పటి నుంచి చూస్తే ప్రతి వ్యక్తి కూడా వ్యవసాయదారుడు. భూమిలో పంట పండించి దానిని సంవత్సరం అంతా తినేవాడు. మరి మన దేశాలు, మన రాష్ట్రంలో అయితే వరి పండిస్తాం కాబట్టి నవంబర్ డిసెంబర్లో వరి కోతకు వస్తుంది. దాన్ని కోసి కుప్ప వేసి ధాన్యం చేసి కూర్చుకొని రెడీగా, ఆహా నాకు రాబోయే సంవత్సరం అంతా కూడా మా కుటుంబం, మా ఊరు, మా దేశం తినడానికి డోకా లేదు, అంత రకమైన పంట పండించాము, ఆ పంట అంతా వచ్చింది. ఇందులో కొంత భాగం భగవంతుడికి ఇస్తాను, కొంత భాగం పేదలకు పంచుతాను, కొంత భాగం నా దగ్గర పనిచేస్తున్న వారి సేవలకి పంచుతాను అని ఈ రకంగా అందరికీ పంచి అందరూ కలిసి పండగ చేసుకుంటారు అన్నమాట. పంట చేతికి వచ్చిన తర్వాత చేసుకునే పండగ. మరి ప్రపంచం అంతా కూడా వ్యవసాయం చేసి పంటలు పండిస్తారు కాబట్టి అక్కడ కూడా వాళ్ళు ఈ పండగ చేసుకుంటారు. పేరు వేరే అవ్వచ్చు, కానీ దాని యొక్క థీమ్ మాత్రం ఒకటే. కాబట్టి సంక్రాంతి మన ప్రపంచ పండగ అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ప్రత్యేకంగా ఘనంగా ఈ పండగ చేసుకుంటాం. అందులోనే కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు, ఇలా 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 చాలా చాలా దీనికి హంగామా చమక్కులు ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా చాలా రాష్ట్రాల నుంచి మన తెలుగునాడుకు వచ్చి ఈ పండుగని తిలకిస్తూ ఉంటారు ప్రజలు. సో అంచేత అందులో భాగంగా ఆ సంస్కృతిని మనం పాఠశాలలో కూడా విద్యార్థులు అవగాహన చేసుకోవాలి, దాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో స్కూల్లో కూడా మనం సంక్రాంతి సంబరాలను మనం నిర్వహిస్తూ ఉన్నాం. చక్కగా నిన్నటి వరకు పరీక్ష అయినా సరే పిల్లలందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు, మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన టీచర్స్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చివరి ఐటమ్ గా మరొక డ్యాన్స్ ఒకటి మనం చేసుకున్న తర్వాత కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. ఐదు నిమిషాల్లో మన కార్యక్రమం పూర్తవుతుంది. Thank you, thank you one and all. White uniform దృష్టి పెట్టి తీసుకొని రావాలి. ఆ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నాటికి తప్పనిసరిగా అందరికీ ఉండాలని చెప్పాను కాబట్టి ఈ సెలవుల్లో దాని మీద మీరు దృష్టి పెట్టి వైట్ యూనిఫామ్ తో ఉండాలి. నెక్స్ట్ రెగ్యులర్ యూనిఫామ్ తో జనవరి నైన్టీన్త్ ఎయిట్ థర్టీకే స్కూల్లో మీరు ఉండాలి. ఓకేనా కదా? అలాగే ఉండండి. Please stand. అక్కడి నుంచి అలాగే సింగిల్ లైన్ లో వెళ్ళాలి. ఒకరి తర్వాత ఒకరు డిబేట్ అవ్వద్దు. టీచర్స్ కూడా మధ్యలో నిల్చోండి.